జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టతను, మహత్యం గురించి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పర్వదినాల్లో ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతి నెల మనకు రెండు ఏకాదశులు వస్తాయి. పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని, అమావాస్యకి ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని పిలుస్తారు. నెలకి రెండు చొప్పున పన్నెండు నెలలు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఇరవై నాలుగు ఏకాదశులకు ఇరవై నాలుగు పేర్లు కలవు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత కలదు. ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉంది. పద్మపురాణం, విష్ణు పురాణంలో ఏకాదశి వ్రతం గురించి, ఏకాదశి వ్రతం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి, ముక్కోటి ఏకాదశి యొక్క మహత్యం గురించి తెలియజేయబడింది. సౌరమానం ప్రకారం ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. అనగా సూర్యుడు ధనురాశిలోనికి ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే సమయం మధ్య వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి. వైకుంఠంలో శేషతల్పం మీద శయనించి ఉన్న శ్రీ మహావిష్ణువు మూడు కోట్ల దేవతలతో కలిసి గరుడ వాహనం పైన ముక్కోటి ఏకాదశి నాడు భూలోకంకు వస్తాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుకే ఈ ఏకాదశికి ఇంతటి విశిష్టత కలదు. ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారాన్ని తెరిచి భక్తులకు దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పిస్తారు. ఈరోజు ఉత్తర ద్వారం గుండా ఆలయంలోనికి ప్రవేశించి శ్రీ మహావిష్ణువుని దర్శించుకున్న భక్తులకు మోక్షప్రాప్తి కలుగుతుందని పద్మపురాణంలో తెలియజేయబడింది. దీనికి కారణం పూర్వం మధుకైటభులు అనే రాక్షసులను శ్రీ మహావిష్ణువు సంహరించి వారికి మోక్షాన్ని ప్రసాదించడం కొరకు వైకుంఠంలో ఉన్న ఉత్తర ద్వారాన్ని తెరిచి మోక్షంను ప్రసాదించాడు. ఆ రాక్షసుల కోరిక మీదట వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ద్వారా విష్ణుమూర్తిని దర్శించుకున్న మానవులకు కూడా మోక్షప్రాప్తి కలుగుతుందని శ్రీ మహావిష్ణువు వరంను ప్రసాదించెను. అందుచే వైష్ణవ ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ముక్కోటి ఏకాదశి నాడు ఉదయంనే అభ్యంగ స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజించి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఉపవాస దీక్ష చేయడం ద్వారా సకల ఐశ్వర్యాలు, ఆయువు, ఆరోగ్యం కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుచేత మనం ముక్కోటి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పూజించి శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం దర్శనం చేసుకోవడం ద్వారా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.